కల్తీ మద్యం కేసులో జోగి సోదరుల్ని వరుసగా మూడో రోజు ప్రశ్నించారు సిట్ అధికారులు. ముఖ్యంగా ఈ కేసులో కింగ్ పిన్స్ ఆర్థిక లావాదేవీలపై కూపీలాగుతున్నారు.
నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రామును ప్రశ్నించారు సిట్ అధికారులు. విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ ఆఫీసులో జోగి రమేష్, జోగి రాముతో వేర్వేరుగా విచారణ కొనసాగింది. ఇబ్రహీంపట్నం నకిలీ లిక్కర్ కేసులో జోగి రమేష్ ఏ ఎయిటీన్ గా, జోగి రాము ఏ నైన్టీన్ గా ఉన్నారు. ఇద్దరి సహకారంతోనే నకిలీ మద్యం తయారు చేశానని కేసులో కీలక నిందితులు ఇచ్చిన వివరాల ఆధారంగా విచారణ చేపట్టారు సిట్ అధికారులు. ఫేక్ లిక్కర్ కేసులో అద్దెపల్లి జనార్దన్ రావు, జగన్మోహన్ రావుతో పరిచయాలపై జోగి సోదరుల్ని సిట్ అధికారులు ఆరా తీశారు. జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికా వెళ్లడానికి ముందు అతను ఎందుకు కలిశారని జోగి సోదరుల్ని ప్రశ్నించారు సిట్ అధికారులు. జనార్దన్ రావు, జోగి సోదరుల మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలపై సిట్ ఎక్సైజ్ అధికారులు ప్రధానంగా దృష్టి పెట్టారు. జనార్దన్ రావు బ్యాంక్ అకౌంట్ నుంచి జోగి రాము ఖాతాకు నగదు బదిలీలపై కూపీలాగారు. కల్తీ మద్యం దందాకు సహకారం, ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ తొలగించకుండా అడ్డుకోవడం వెనుక జోగి రమేష్ పాత్రపై సిట్ అధికారులు ప్రశ్నల్ని సంధించారు. కస్టడీలో మూడో రోజు విచారణ ముగిశాక ఈస్ట్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నుంచి జోగి రమేష్, జోగి రాముల్ని ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించి ఆ తర్వాత జైలుకు తరలించారు.